మీడియా సోదరులకు అందరికీ నమస్కారము. ఈరోజు మొదటి సం- సంవత్సరము మరియు ద్వితీయ సంవత్సరం ఇంటర్మీడియట్ ఫలితాలు ప్రకటించడం జరిగింది. మా వికాస్ కాలేజ్ వచ్చిందే ప్రారంభించినటువంటి మొదటి సంవత్సరంలోనే సీనియర్ బైపీసీ డిస్టిక్ ఫస్ట్ చేతన అనేటటువంటి అమ్మాయి వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మార్కులు సాధించి డిస్టిక్ ఫస్ట్ సాధించింది. అదేవిధంగానే ఫస్ట్ ఇయర్ ఫలితాల్లో ఎంపీసీ విభాగంలో స్టాన్లీ అనేటటువంటి విద్యార్థి నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై రెండు మార్కులు సాధించి కాలేజ్ వికాస్ కాలేజ్ యొక్క ప్రతిష్టను మదనపల్లిలో వ్యక్తం చేశారు. అదే కాకుండా ఈ మదనపల్లిలో వికాస్ కాలేజీ ప్రారంభించిన మొదటి సంవత్సరంలోనే ప్రభంజనము సృష్టించడం జరిగింది. దీనికి నాకు కోఆపరేషన్ చేసినటువంటి మా అధ్యాపక బృందానికి, తల్లిదండ్రులకి, విద్యార్థులకి, మీడియా సహోదరులకి, అందరి శ్రేయోభిలాషులకి అందరికీ చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. Thank
చూడండి అమ్మా అందరూ.
దాంట్లో కాకుండా సపరేట్గా తీసుకోవాలి.